Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job yoga instructor. ఈ ఉద్యోగంలో మీరు ఇంటర్నెట్ ద్వారా స్టూడెంట్స్కి యోగా మరియు ఫిట్నెస్ సెషన్స్ కండక్ట్ చేస్తారు. మీరు వేరే వేరే లెవెల్స్కు అనుగుణంగా క్లాసెస్ డిజైన్ చేయవచ్చు. Proper postures, breathing exercises, meditation techniques మరియు వెల్నెస్ గైడెన్స్ అందిస్తారు. ఈ ఉద్యోగం పూర్తిగా రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు ఒకటి మూడు సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ సెషన్ లేదా మంత్లీ బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఆన్లైన్ క్లాస్ హ్యాండ్లింగ్ మరియు యోగా టెక్నిక్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై ఒక్క. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.